Hi friends, welcome to Sathwika kitchen and vlogs. ఈరోజు వచ్చేసి ఒక మంచి రెసిపీతో మీ ముందుకైతే వచ్చేసాను. పల్లీలతో కారం. పల్లీల కారం అనేది ఇడ్లీ, దోశ, రైస్లోకి దేంట్లోకైనా చాలా టేస్టీగా ఉంటుంది. వేడివేడి అన్నంలోకి ఈ పౌడర్ని కొంచెం వేసుకొని కొంచెం నెయ్యిని కూడా యాడ్ చేసి తర్వాత ఈ విధంగా కలుపుకొని తిన్నట్టయితే చాలా టేస్టీగా ఉంటుంది. టిఫిన్ బాక్స్లో కూడా పిల్లలకు కూడా ఇది కలిపి పెట్టేసేయచ్చు. ఎప్పుడైనా మనం కర్రీ లేట్ అయినా కూడా దీంతో మనం అడ్జస్ట్ చేసుకొని తినడానికైతే వీలుంటుంది. ఒక బౌల్తో రెండు బౌల్ల పల్లీలను తీసుకొని ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. పల్లీలు అనేదివి దాని పొట్టు అనేది సపరేట్ అయ్యేంత వరకు కొంచెం సిమ్లో ఉంచుకొని ఈ పల్లీలను అయితే ఫ్రై చేసుకోవాలి. ఈ పల్లీలు ఫ్రై అయిన తర్వాత వీటిని తీసి సపరేట్గా ఒక ప్లేట్లో వేసేసేయాలి. తర్వాత కొంచెం ఆయిల్ వేసేసి అందులో ధనియాలు, జీలకర్ర, కొంచెం మెంతులు, ఒక హాఫ్ స్పూన్ వరకు మెంతులు వేసి కొంచెం ఫ్రై చేసుకోవాలి. అదేవిధంగా కడిగి ఆరబెట్టుకున్న కరివేపాకును కూడా కొంచెం వేసి ఇందులోనే వేసి ఫ్రై చేసుకోవాలి. కరివేపాకు అనేది మనం హెల్త్కు చాలా మంచిది కాబట్టి అన్నింటిలో కూడా దీన్ని యాడ్ చేసుకోవడం చాలా మంచిది. ఈ విధంగా కరివేపాకు కూడా కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులోకి ఒక నాలుగైదు చింతపండు రెక్కల్ని కూడా వేసి ఫ్రై చేసుకోవాలి. ఇందులో వేసే కరివేపాకు అనేది ఫ్రై చేసినప్పుడు మనకి క్రిస్పీగా రావాలి. ఎందుకంటే మనం పొడిని మిక్సీకి పట్టేటప్పుడు అది సరిగ్గా బరకు బరకగా ఉండకుండా ఉండడానికి మనం ఈ కరివేపాకు అనేది చక్కగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఇందులోకి మనం ముందుగా వేయించి పెట్టుకున్న పల్లీలను కూడా ఇందులోనే వేసి ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఈ పల్లీల కారం అనేది చాలా టేస్టీగా ఉంటుంది. ఇందులో వెల్లుల్లి రెబ్బల్ని లాస్ట్లో యాడ్ చేసుకుంటాం కాబట్టి హెల్త్కి కూడా చాలా మంచిది. పల్లీలలో చాలా ప్రోటీన్స్ ఉంటాయి కాబట్టి ఏదో ఒక రకంగా పెద్దవాళ్ళ నుంచి చిన్నపిల్లల వరకు చాలా మంచిది. మనం కారం క్వాంటిటీ అయితే ఈ విధంగా తీసుకోవాలి. నేను ఇదే బౌల్తో రెండు బౌళ్ళ నిండా పల్లీలు తీసుకున్నాను కదా, సేమ్ అదే బౌల్తో సగం కప్పు వరకు సగం బౌల్ నిండా కారంను తీసుకోవాలి. కారం మరీ ఎక్కువ తినే వాళ్ళైతే ఇంకొంచెం ఎక్కువగా తీసుకోవచ్చు. ఈ కారాన్ని మొత్తం వేసి ఒకసారి మిక్స్ చేసుకున్న తర్వాత గ్యాస్ ఆఫ్ చేసుకొని ఈ పల్లీల మిశ్రమం మొత్తం చల్లారేంత వరకు పక్కన పెట్టుకోవాలి. ఇది half an hour one hour పాటు ఆ విధంగా చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్ తీసేసుకొని అందులోకి ఈ మిశ్రమాన్ని వేసుకోవాలి. ఎక్కువ క్వాంటిటీతో ఒకటేసారి పట్టకూడదు, సగం సగం వేసుకుంటూ మనం అందులోకి పట్టేసేయాలి. ఫస్ట్ కొంచెం బరకగా పట్టుకోవాలి, పల్లీలు పల్లీలు కనబడే విధంగా. తర్వాత ఇందులోకి ఒక రెండు వెల్లుల్లి రెబ్బల్ని పొట్టు తీయకుండా అదే విధంగా అందులో వేసి మిక్సీ జార్లో వేసి మళ్ళొక్కసారి పట్టుకోవాలి. మిక్సీ పట్టేటప్పుడు ఒకేసారి ఎక్కువ టైం పట్టకుండా ఆన్ చేసుకుంటూ ఆఫ్ చేసుకుంటూ ఆ విధంగా పట్టుకున్నట్టయితే మనకు పొడి అనేది చక్కగా వస్తుంది. లేదంటే అందులో నుంచి ఆయిల్ అనేది బయటకు రావటం వల్ల పొడి అనేది ముద్ద ముద్దగా అవుతుంది.
ఈ విధంగా మొత్తాన్ని ఒక దగ్గర చేర్చేసి ఫస్ట్ పట్టిన దాన్ని సెకండ్ పట్టిన దాన్ని టోటల్గా మిక్స్ చేసుకోవాలి. ఎందుకంటే కారం అనేది కరెక్ట్గా కలిసిపోవాలి కాబట్టి మొత్తం టోటల్గా ఈ విధంగా ఒకసారి మిక్స్ చేసుకోవాలి. మనం ఇడ్లీ చేసినప్పుడు కానీ దోశ చేసినప్పుడు కానీ టైంకి చట్నీ అనేది అవైలబుల్గా లేకపోయినా కూడా ఇలాంటిది పొడి అనేది కొంచెం నూనె కానీ నెయ్యి కానీ వేసుకొని తిన్నా కూడా చాలా బాగుంటుంది. నేను చూపించిన మెథడ్లో ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లలు కూడా ఎంతో ఇష్టంగా తింటారు. అంతేకాకుండా పిల్లలు హాస్టల్కి వెళ్ళేటప్పుడు కూడా ఇలాంటి పౌడర్ని చేసి ఒక బాక్స్లో పెట్టించినట్టయితే వాళ్ళు ఒక నెల వరకు ఆ విధంగా ఉంచుకొని అప్పుడప్పుడు తింటూ ఉంటారు. మనం వేడివేడి అన్నంలోకి ఒక రెండు మూడు స్పూన్ల పౌడర్ని వేసేసి కొంచెం నెయ్యిని కూడా వేసేసి కలుపుకొని తిన్నట్టయితే చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి అయితే ట్రై చేయండి. ఇంట్లో కర్రీ అవైలబుల్గా లేకపోయినా లేదంటే ఎక్కడి నుంచైనా విలేజ్కి వెళ్ళి వచ్చినప్పుడైనా సరే రైస్ అనేది ఒకటి చేసేసుకొని ఈ పౌడర్ని వేసుకొని మనం తిన్నట్టయితే చాలా టేస్టీగా ఉంటుంది. మనకు టైం అనేది సేవ్ అయిపోతుంది. ఎందుకంటే ఎక్కడికైనా వెళ్ళొచ్చినప్పుడు మనం అలసిపోయి ఉంటాం కాబట్టి కర్రీ చేయాలంటే కొంచెం బద్ధకంగా అనిపిస్తుంది కదా. నా పల్లీల కారం వీడియో అనేది నచ్చినట్టయితే ఖచ్చితంగా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్ కానీ రిలేటివ్స్ కానీ ఖచ్చితంగా షేర్ చేయండి. Thanks for watching. మళ్ళీ ఒక మంచి వీడియోతో కలుద్దాం.